నేను సత్యంబాబాయినమ్మా. చూడండి, ఇవాళ ఎరాటిగా పీతలు, గుడ్డు పీతలు ఎరాటిగా ఉంటున్నా గుడ్డు పీతలు. నూనె కాగిందమ్మా చక్కన. ఆహా, ఉల్లిపాయ ముక్కలు నలిపేస్తే అమ్మా తప్పుని ఏగుతుంది, నలిపేయాలి. అమ్మ టేస్ట్ వస్తాయి, బాగుంటాయి అన్నమాట. చక్కగా వండే తీరు ఉంటామ్మ. గుడ్డు మీద గుడ్డు మీద ఉంది ఇప్పుడు అంతా పీత చక్కగా బాగుంటాయి. ఈ వీటిని చూసే కొనుక్కొచ్చారు. బా చూసా ఎంత ఉందో, కొన్ని వేలు అవుతాయి అవి. ఓయ్ నేను గుడ్డు పీతలు అన్నమాట. చక్కగా వేసి కదలకుండా వండే తీరుంటే అమ్మ గుడ్డు పీతలు ఇప్పుడు గుడ్డు మీద ఉన్నాయి కాదు అమ్మ, టేస్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. పీతలు కూడా చాలా బాగుంటాయి. చూసి చూడండి అమ్మా, ఎట్లా ఉంటారు చూడండి. ఉల్లిపాయ మగ్గుతుందా? మగ్గిపోయింది చక్కగా. దీంట్లో అల్లం పేస్టు దిట్టంగా పడేస్తే దిట్టంగా ఉంది. ఏం కదా చాలా. కారం వేసి తిప్పితే అమ్మా కారం నలుపు రాదు కూర. నూనె నూనెలో తిప్పితే అది అబ్బా చక్కగా మగ్గిపోయింది. అల్లం ఎల్లిపాయ అన్నీ మొత్తం అన్నీ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు వేస్తున్నా చూడండి అమ్మా. అమ్మా చూసావా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోయాలి. అది నీళ్ళు పోసి నిదానంగా వదలాలి. ఏం గుడ్డు పెట్ట కాదు, చక్కగా అది చక్కగా ఉడుకుతుంది అన్నమాట.
అది మూత పెట్టేస్తున్నా, చక్కగా ఉడుకుతుంది అన్నమాట. దింపేటప్పుడు అమ్మ చక్క పొడి మసాలా కూడా వేసేసా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా వాసన, మూత తీయగానే వాసన. అబ్బా ఆహా ఆహా, చక్క ఉడికిపోయిందమ్మా, ఎగిరిపోయిందమ్మా. చూసారా? చక్కగా ఎగిరిపోయిందమ్మా. పొడి మసాలా కూడా జిమ్మేసా, మంచి వాసన. కొత్తిమీర జిమ్మేసి దింపేస్తా. అమ్మా ఇది తింటే ఉంటుంది ఉడుకుడు అన్నంలో కూర వేసుకుని వేడి వేడి అన్నంలో పీత కూర తింటే ఏమని చెప్పాలమ్మా. అబ్బా ఆహా ఆహా, చక్క ఎగిరిపోయింది చూసావా? అంత ఎగిరిపెట్టేసా, చక్క బాగుంటుంది. అన్నీ సరిపోయినాయమ్మా. మూత పిలకెట్టేస్తా అమ్మా. చూసి ఆనందం thank చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా.